హాయ్ అండి, నమస్తే. నేను మీ అరుణాని. ఈరోజు అయితే kakarakaya fry ఈజీగా చూపించేస్తాను మీకు. పైన కాకరకాయలు పొట్టు తీయలేదు, చేదు అస్సలు ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కాకరకాయలను కట్ చేయకుండా మజ్జిగ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, చింతపండు వేసి ముక్కలు మునిగే వరకు మజ్జిగేసి అవన్నీ పూర్తిగా ఇంకిపోయేలాగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను రండి. ఇక్కడ కాకరకాయలకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఒక three spoons four spoons oil వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకున్నాను. మొత్తం కలిపి ఒక టూ స్పూన్స్ ఉంటాయి. ఇలా మనకి పోపు అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల టూ స్పూన్స్ కారం తీసుకుందాము. ఇది గొడ్డు కారం అన్నమాట, కారంలో ఉప్పు ఉండదు. కారానికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. ఇలా ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీకి వేసుకుందాము. ఇలా మనకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్ లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఈ కర్రీ మనకి పది నిమిషాల్లో అయిపోతుందండి. కొంచెం పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనకి ఫ్రై అనేది రెడీ అయిపోయినా కూడా మనకి కరివేపాకు అలాగే కనిపిస్తూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు కాకరకాయలు ఫ్రై అయిపోయినాయి అండి. ఒక టూ స్పూన్స్ బెల్లం వేసుకుందాము. మీకు తీయగా కూడా ఏం అనిపించదు, బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ ఒకసారి వేసి ట్రై చేయండి. బెల్లం కరిగిన తర్వాత మనం కారం యాడ్ చేసుకుందాం. కారం మిక్సీకి వేసుకున్నాం కదండి, ఇలా వేసుకోవాలి. మెత్తగా వెల్లుల్లిపాయలు కనిపించకుండా వేసుకోకూడదు. ఇలా మనకి వెల్లుల్లి రెబ్బలు కనిపిస్తూ ఉండాలి. మనకైతే కాకరకాయ రెడీ అయిపోయింది. ఫ్రై చేసుకోవటం, కారం వేసుకుందాం. కారం ఏమి ఎక్కువ అవ్వదండి. ఈ కాకరకాయకి నూనె ఎక్కువ పడుతుంది, ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి, కారం కూడా ఎక్కువే పడుతుంది. అట్లని స్పైసీగా కూడా ఉండదు. కలిసేలా కలుపుకొని ఒక నిమిషం రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మనకి ఆయిల్ కూడా లేదు, కరెక్ట్గా సరిపోయింది ఆయిల్ మనం వేసుకున్న క్వాంటిటీకి. ఒక రెండు ముక్కలు కలుపుకుంటే చాలండి, కడుపు నిండా తినేసేయచ్చు, అంత టేస్ట్ బాగుంటుంది. అస్సలు చేదు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ. తినని వాళ్ళకి కూడా ఇలా రెడీ చేసి పెట్టొచ్చు. నచ్చిందా మీకు రెసిపీ? నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. వీడియో చూసి వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దు. బాయ్.